ఇది ఆలోచన చేయాలి. మన దృష్టి ప్రభు సంఘములో సంఘముగా కూడుకుంటున్నామంటే, విశ్వాస జీవితాన్ని కనపరుస్తున్నామంటే, మొట్టమొదటిగా ఒక మనుషుడు ఏమని ఆలోచించాలంటే, దేవునికంటూ ఒక చిత్తం ఉంది, the will of God. దేవుని ఉద్దేశాలు ఉన్నాయి, దేవుని యొక్క అభిప్రాయాలు ఉన్నాయి. దేవుడు తన ప్రజలు ఎలాగ ఎదగాలి, అభివృద్ధి చెందాలి, స్థిరపరచబడాలి, వారు ఎలాగనో వృద్ధి చెందాలనే దేవుని యొక్క ఆలోచనలు ఎలాగైతే ఉన్నాయో ఆ చిత్తము నాయందు నెరవేర్చబడుతుందా లేదా సెల్ఫ్ చెక్ చేయాలి. వీటిని వదిలేసేసి మన దృష్టి వేరే వాటి మీద పెట్టాము అనుకోండి, ఇది క్రైస్తవుడు ఏమి తలంచుచున్నాడో తెలియకోకుండా కోరుకోవటము, అవి దొరకక ఆశించి తమ విశ్వాస జీవితాన్ని పాడు చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల నెంబర్ 1, నీ జీవితంలో దేవుని చిత్తము నెరవేర్చబడుతుందా లేదా? ప్రభువైన యేసు మాట్లాడాడు మత్తయి సువార్తలో మనందరికీ తెలిసినట్టుగా. ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, పరలోకమందు ఆయన చిత్తం నెరవేర్చబడుతుంది. క్రీస్తు సంఘములో అనగా ఒక క్రైస్తవుడిగా నా జీవితంలో నా దేవుని చిత్తం నెరవేర్చబడుతుందా, లేదంటే నా చిత్తం నెరవేర్చబడుతుందా? క్రీస్తు ప్రభు ఏమంటాడంటే, నా చిత్తం నెరవేర్చుకోవటానికి రాలా. మరి ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగితే క్రీస్తు ప్రభుని, నా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చాను నేను భూమి మీదకి. ప్రభువైన యేసు యొక్క మాదిరిలో ఈ రోజున మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చుతున్నామా లేదా చదువుతాం మత్తయి సువార్త 6:33 వచనంలో, ఇవన్నీ మీకు కావలినని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఫస్ట్ ఆయన రాజ్యమును నీతిని, ఇది దేని మీద వెతుకులాట, దేని మీద దృష్టి, దేని మీద మనస్సు క్రైస్తవుడికి? ఆయన రాజ్యం మీద మనస్సు, ఆయన నీతిని జరిగించడానికి నా జీవితంలో ఏం జరగాలని దాని మీద దృష్టి. క్రైస్తవుడికి ఇది కోరుకోవాల్సిన వారమై ఉంటాం. నువ్వు కోరుకోవాల్సింది ఏంటంటే, నీ తండ్రి కంటే ఒక చిత్తం ఉంది, నిన్ను పిలిచిన తండ్రి, పరలోకపు తండ్రి, చిత్తాన్ని, ఉద్దేశాన్ని, ఆలోచనలు, అభిప్రాయాలు కలిగిన వాడు. ఆయన ఉద్దేశములు నా జీవితంలో నెరవేర్చబడుతున్నాయా లేదని ఫస్ట్ మొదట వెతకండి అని అన్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో విశ్వాసపు ఈ పోరాటంలో మనుషులు తన్ను తనుగా మొదటగా కోరుకోవాల్సింది ఏంటంటే, మొదట ఆయన రాజ్యం, ఆయన సంఘం యొక్క వాతావరణం, ఆయన నీతి. ఇవి వెతికితే, ఇవి వెతకటానికి మనుషులు సిద్ధపడితే వాళ్ళ జీవితాలు అద్భుతంగా ఉంటాయి.